రాజకీయం అంటే అధికారం చూపడం కాదు, రాజకీయం అంటే ప్రలోభాలు పెట్టడం కాదు. రాజకీయం అంటే నమ్మిన సిద్ధాంతాల కోసం కష్టాలు ఎదుర్కొని తప్పుడు కేసులపై పోరాడి క్యాడర్కు అండగా ఉండడమే. అధిష్టానం ఏ పదవిచ్చినా దానికి వంద శాతం న్యాయం చేయడం, మారుతున్న రాజకీయాల్లో ట్రెండ్ సెట్టర్గా, క్యాడర్కి బ్యాక్ బోన్గా, పార్టీకి విధేయుడిగా ఉండడమే. వీటన్నింటినీ రాజకీయం అంటారు అని నిరూపించిన నేత టీడీపీ జిల్లా అధ్యక్షులు, A P Waqf board chairman Abdul Aziz. కష్టం విలువ, సమస్యల లోతు తెలిసిన అబ్దుల్ అజీజ్ నిస్వార్థంగా సేవ చేసేందుకు రాజకీయాల్లోకొచ్చారు. దేవుని ఆశీస్సులు, ప్రజల మంచి మనసుతో మేయర్ అయ్యారు. మేయర్ అంటే ఇలా ఉండాలి అనే ఒక ట్రెండ్ను అజీజ్ క్రియేట్ చేశారు. కార్పొరేషన్ అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకున్నారు. మంచి చేయాలనుకునే వారికి మంచి ముహూర్తం అవసరం లేదు అన్నట్టుగా పార్టీని పటిష్టం చేసేందుకు రెండు వేల ఇరవైలో టీడీపీ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు. తమ వాగ్దాటితో ప్రత్యర్థులకు చెమటలు పట్టించారు. రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీని స్ట్రాంగ్ చేసుకుంటూనే జిల్లాలో పార్టీని బలోపేతం చేశారు. గత ఎన్నికల్లో రూరల్ సీటును సైతం త్యాగం చేసి పదికి పది అసెంబ్లీ నియోజకవర్గాలను, రెండు ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడంలో అజీజ్ త్యాగంతో పాటు ఆయన కృషి అనిర్వచనీయం. పోరాట పటిమ లేకపోతే ప్రత్యర్థులు మనపై ఆధిపత్యం చలాయిస్తారు అని నమ్మే సిద్ధాంతం అబ్దుల్ అజీజ్ది. అందుకే ప్రత్యర్థులతో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. ప్రతి శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సమస్య మీది, పరిష్కారం చూపే బాధ్యత మాది అంటూ ప్రజల వైపు నిలబడి పోరాడారు. పార్టీ భవిష్యత్తు కోసం రాష్ట్రంలో మొట్టమొదట తన ఎమ్మెల్యే సీటును త్యాగం చేసి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ హృదయంలో చెరగని ముద్ర వేసుకున్నారు. ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి ఆఫర్లు ఒకదాని వెంట మరొకటిలా వచ్చినా ఎత్తిన జెండా దించేదే లేదు, పార్టీని వీడేదే లేదు అంటూ పసుపు సైన్యం వైపే నిలిచారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ గా మంత్రి నారా లోకేష్ కు విధేయులుగా, పార్టీకి క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా, క్యాడర్కు వెలుగు దివ్వెలా, పార్టీకి నిరంతర శ్రామికుడిలా, ప్రజల పక్షాన పోరాట యోధుడిలా ఉన్న ఒకే ఒక్క నాయకుడు Abdul Aziz. Happy birthday Abdul Aziz.